నా యువ మిత్రులారా, మన దేశంలోని ఋషులు, మునులు, సన్యాసులు మొదలుకొని సామాన్యుల వరకు అందరూ ఎప్పుడూ యువ శక్తినే అత్యున్నతంగా భావించారు. శ్రీ అరబిందో చెప్పేవారు, భారతదేశం తన లక్ష్యాన్ని పూర్తి చేయాలంటే భారతదేశంలోని యువత ఒక స్వతంత్ర ఆలోచనతో ముందుకెళ్లాల్సుంటుందని. స్వామి వివేకానంద కూడా చెప్పేవారు, భారత ఆశలు, భారతదేశ యువత చరిత్ర వారి నిబద్ధతపై ఆధారపడింది, వారి మేధస్సుపై ఆధారపడిందన్నారు. శ్రీ అరబిందో, స్వామి వివేకానంద ఈ మార్గదర్శనం ఈరోజు 2024లో భారతదేశం యువతకు చాలా పెద్ద ప్రేరణ. ఈరోజు భారతదేశం ప్రపంచంలోని టాప్ 5 ఎకానమీలోకి వచ్చింది. అంటే దాని వెనక భారతదేశంలోని యువకుల శక్తి ఉంది. ఈరోజు భారత్ ప్రపంచంలోని టాప్ 3 స్టార్టప్ ఎకోసిస్టంలోకొచ్చిందంటే దాని వెనక ఖచ్చితంగా భారత యువశక్తి ప్రతిభ ఉంది. ఈరోజు భారత్ ఒకదాన్ని మించి మరో ఇన్నోవేషన్ చేస్తోందంటే, ఈరోజు భారత్ రికార్డు పేటెంట్లు ఫైల్ చేస్తోందంటే, ఈరోజు భారత్ ప్రపంచంలో పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అవుతోందంటే దానికి ఆధారం భారతదేశ యువతే, భారతదేశంలోని యువత యొక్క సామర్థ్యమే.